హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హేమాని. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి డబల్ కా మీఠా. అది ఏ విధంగా చేద్దామో ఒకసారి చూద్దాం. ముందుగా అయితే హాఫ్ కేజీ బ్రెడ్కి ముప్పావు కేజీ షుగర్ తీసుకోండి. అది మునిగేంత వరకు వాటర్ పోసి ఈ విధంగా అయితే సిరప్ అయితే చేసి పెట్టుకోండి. చేయికి ఇట్లా థిక్నెస్ ఇట్లా టచ్ చేయంగానే ఇట్లా గమ్ గమ్ లాగా అతుకుంటే అది సిరప్ ఓకే అయినట్టు. దాంట్లోకి ఒక పది ఇలాచీ పౌడర్, ఇలాచీలు వేసుకొని దంచుకోండి. అది ఇంకా కొంచెం మెత్తగా కావాలంటే షుగర్ వేసి ఇలా ఈ విధంగా చేస్తే మెత్తగా అవుతుంది, ఇలా పౌడర్ లాగా. ఇది ఆ సిరప్లో వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇంకొక టెన్ మినిట్స్ మరిగాక బంద్ చేయండి, గ్యాస్ కట్ చేసేయండి. ఈ విధంగా వేసేసుకొని మరిగింది కదండి, ఓకే, ఇది పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బాదంని అలాగే జీడిపప్పుని ఈ విధంగా కట్ చేసుకోండి. బాదంనేమో పొడుగ్గా కట్ చేయండి, జీడిపప్పునేమో హాఫ్ బ్రేక్ చేయండి. నెయ్యిలో కొంచెం ఆయిల్ వేసేసి ఈ విధంగా ఆయిల్ వేయండి. అందరికీ నెయ్యి స్మెల్ కొంతమందికి నచ్చదండి, అందుకే కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఈ విధంగా వేసేసుకొని మంచిగా బ్రౌనిష్ కలర్లో వేంపేసుకోండి. మంచి బ్రౌన్ కలర్కి వచ్చాక తీసి పక్కన పెట్టుకోండి ఈ విధంగా. తర్వాత అదే దాంట్లో ఇంకొంచెం ఆయిల్ వేసేసుకోనన్నా నెయ్యి వేసుకోనన్నా ఈ విధంగా బ్రెడ్ ముక్కల్ని రస్క్ తీసుకున్నానండి నేను. ఈ విధంగా అయితే బ్రౌనిష్ కలర్లో జస్ట్ అట్లా ఇట్లా తిప్పేసి ఆ ఇందాక వేసిన సిరప్లో వేసేసేయండి. ఇలా రస్క్ తోటే కాకుండా బ్రెడ్తో కూడా చేసుకోవచ్చండి, అది మన ఇష్టం. ఈ విధంగా అయితే సిరప్ మునిగేంత వరకు బ్రెడ్ ముక్కల్ని అయితే వేయింపి వేసేసానండి. సిరప్ మొత్తం మునిగింది. ఈ విధంగా మునిగిన తర్వాత ఇందాక వేయింపుకున్నవి వేసేసానండి. ఈ విధంగా వేసేసిన తర్వాత కొంచెం మిల్క్ కూడా యాడ్ చేద్దామండి. మిల్క్ కూడా యాడ్ చేసేస్తే టేస్టీ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి, డబల్ కా మీఠా రెడీ అయిపోయింది. ఇలాగే నేను ఇంకా మరిన్ని చేయాలని నన్ను బ్లెస్సింగ్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you for watching. Thank you.